ఆ తెలుగు తల్లిని మేము ధిక్కరిస్తున్నామని మాట్లాడిన తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పుకునే రావు గారు పదేళ్లలో తెలంగాణ తల్లిని మనకి ఎందుకు చూపించలేకపోయింది అధ్యక్ష ఇవన్నీ కూడా మేము చేసినాం కదా అధ్యక్ష జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతంగా అందశ్రీ ఇవాళ వారు మాట్లాడుతున్నారట ఆంధ్ర వాళ్ళు దీనికి సంగీతం అని ఈ బాధ్యత అందశ్రీ గారికి ఇచ్చిన ఆయన ఏ కళాకారులతో కవులతో పాటించినో మేము చూడలే ఎవరైతే అందశ్రీ తెలంగాణ తలమానికం ఉన్నారో వారికే బాధ్యతప్ప చెప్పినా ఈరోజు అద్భుతంగా వచ్చిన జయ జయ హే తెలంగాణ పాడడానికి మీకు అభ్యంతరం ఉండొచ్చు మీరు ఆంధ్ర గురించి మాట్లాడాల్సి చూస్తే యాదగిరిగుట్ట యాదాద్రి ఎట్లయింది దానికి స్థపతి కింద ఆనంద్ సాయి ఎక్కడి నుంచి వచ్చిండు దాని ఆగమశాస్త్ర సలహాదారుడు చిన్నజీయర్ స్వామి గారు ఏ ప్రాంతం నుంచి వలస వచ్చిండు ఏమైనా తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా అధ్యక్ష ప్రగతి భవన్ పేరు మీద తెలంగాణ పరిపాలన భవన్ ని నడిగడ్డన కడితే ముఖ్యమంత్రి కుర్చీలో చిన్నజీఆర్ స్వామిని కూర్చోబెట్టి సాష్టాంగ నమస్కారం చేసి బోర్ల బొక్కలు పండుకొని తెలంగాణ ఆత్మగౌరవాన్ని చిన్నజీఆర్ స్వామి కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన నీకు సిగ్గు ఉండాలి ప్రతిపక్ష నాయకుడిగా ఉండడానికి అని ప్రజలు అడిగితే ఏం సమాధానం చెప్తావు నేను అడుగుతున్నాను అధ్యక్ష ఇట్లా అనడానికి నాకు కొంత హోదా అడ్డం వస్తుంది కానీ తెలంగాణ సమాజం అడుగుతుంది అధ్యక్ష ఎవరి ఆనంద్ సాయి ఎవరి చిన్నజీఆర్ స్వామి ఎవరు ఎక్కడి యాదగిరిగుట్ట యాదగిరి గుట్టని చూపించి యాదగిరి అని పేరు పెట్టుకున్న వాళ్ళను యాదాద్రిగా మారిస్తే వాళ్ళు పేరెట్లా మార్చుకోవాలి అధ్యక్ష యాదగిరి గుట్టకున్న పవిత్రత మీకు తెలియదా అధ్యక్ష కోరికలు నెరవేరని వాళ్ళు లేకపోతే భక్తితో రాత్రి అక్కడ నిద్ర చేసేవాళ్ళు అధ్యక్ష ఈరోజు ఆ పైన నిద్ర పోకుండా ఉన్నవాటి సత్రాలను అన్నింటిని కూలగొట్టి కిందికి పంపించారు అధ్యక్ష మనం వచ్చినాక యాదగిరి గుట్టగా మార్చుకున్నాం అధ్యక్ష అక్కడ సత్రాలను కట్టి మళ్ళీ భక్తులకు వెసులుబాటు కల్పిస్తున్నాం అధ్యక్ష మన సంస్కృతి సాంప్రదాయాలను కాలగర్భంలో కలిసిపేసి తెలంగాణకు సంస్కృతే లేదని బతుకమ్మ పాటయ్యారాయమని ఇంకా సరే అట్లా డీటెయిల్స్ వేస్తే చాలా వస్తాయి ఇక దాన్ని ఎక్కువ లోతుకు వెళ్ళదలుచుకోలేదు వాళ్ళ దుఃఖం ఏంది అధ్యక్ష అంటే తెలంగాణ ఉద్యమంలో ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు ఎవరినో సోషల్ మీడియాలో అడ్డగోలుగా